Hi friends.
సరే, నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను.
అబ్బా, అరే ఇది హాయ్ ఫ్రెండ్స్ అంట.
అమ్మ చెప్పురా.
అమ్మ చెప్పి హాయ్ ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ ఎక్కడికి రా? ప- ఏం చెప్పాను నీకు?
ఆడ ప్రాబ్లంలో ఉన్నాడు.
అవును మరి, మరి ఇంకేం చేయాలి?
అమ్మా, బాబు షాపింగ్కి ఇచ్చాను.
అవునా పండు, నీకు ఎప్పుడు ఫోనేనా?
అదే నేను సైకిల్ పట్టుకెళ్ళిపోతున్నాను.
ఫోనేనా? ఏ ఏ
బాగుంది కదా?
సూపర్. గుండెలో అదే జుత్తుంటే ఇంకా బాగున్ను.
ఎంత పౌడర్ అనిపిస్తుంది బనీన్కి.
ఏ
ఎదవా. ప్యాంటు.
ఇదేంటి దాన్ని నీ చేతిలో ఏంటుంది? మాస్కా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ప్యాచ్.
బాగుంది కదా?
ఏ
నా పుట్టినరోజు,
ఏ ఉండరా, ఇది కొంచెం రెడీ చేస్తుందాం, మొత్తం అంతా పెట్టుద్దాం.
నా పుట్టినరోజు.
నాన్న కేజీ అంటే ముద్దు ఎందుకు కేజీ?
చూడు ఫ్రిడ్జ్ ఎలా తీస్తుంటే వాసన వస్తుంది చూ.
మరి ఆయన వీళ్ళు బయట ఎందుకు పెట్టారు? ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పాను నేను. అంత నీట్గా కడిగి తెచ్చాను, అసలు ఏటి లేకుండా.
ఏ టేబుల్ ఏదైనా పెట్టే, లేకపోతే కిందకి వచ్చేసిద్దు. ఎందుకు వచ్చింది తలనొప్పి?
ఇదేంటి ఇది? సైడ్కి వెళ్ళిపోయా.
ఆ.
ఉందిరా.
ఏయ్ మొత్తం కింద పడిపోగలదు. ఊపి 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 ఉండు.
రారా.
ఉం.
ఇక పెట్టి పాప నాకు అక్కడ కాదు, లేకు నువ్వు లేకు, నువ్వు నిల్చో.
పెట్టు.
ఇక్కడ ఏదో ఎగిరింది.
వెళ్ళి ట్యాబ్లెట్ ఇయ్యచ్చు కదా.
ఉండు
ఉండు ఉండు ఉండు, ఉండు.
ఉండు, ఆగు.
ఉండమమ్మా, ఉండు, ఇది
టేబుల్ సర్దిద్దామా?
అమ్మ, ఇది సుట్ట.
అయిపోయింది. వాళ్ళు రారా?
ఏయ్
వస్తాడు
వస్తారు లేనా?
ఇదేంటిది?
వస్తాడే.
ఆగు.
అందరూ ఒకటే కదరా, లేకపోతే లేదు. ఉన్నప్పుడు కూడా రాకపోతే బాగు చేయకూడదు. ఇంటికి వచ్చిన
రా.
ఆడికి ఎంత చెప్పినా ఆడికి అర్థం కాదు. ఏయ్ హట్! తీసుకొని తీసుకొని తినేస్తుంది.
ఆగు.
సిద్ధు చూస్తుండ్రా.
క్యారీ.
వస్తున్నాను.
ఆగు ఆగు ఆగు.
ఉం. పండు నువ్వు ఫోన్
పోమదా.
యూట్యూబర్.
ఎవరు మీరా గాడిది?
బర్త్డే,
అటు వెళ్ళరా నువ్వు.
హ్యాపీ బర్త్డే.
Happy birthday, happy birthday Siddhu అన్న.
Badri గారు,
బద్రిగాడు కనిపించట్లే, ముందే కనపడ్డు.
ఆగు ఆగు ఆగు,
బద్రి గారు
అందరు చెప్పండి,
Happy birthday, happy birthday,
happy birthday to you, happy birthday to you, happy birthday dear Siddhu, happy birthday to you.
ఎన్ని ఆగు.
అద అదంతా అడగకూడదు.
అలా ఎవరైనా అదే అడుగుతారు.
దానికే పెట్టిరా, దానికే పెట్టిరా,
కొంచెం పెట్టి నెలలే
లేదు
దానికి అక్క తీసి
ప్లేట్ ఉన్నాయి తీసుకు.
అందరికి పెడతామనుకుంటే పట్టుకెళ్ళిపోవాలనా?
అందరికి ఇప్పుడు ఎలాగో ఇస్తావు కదమ్మా.
ఇప్పుడు ఇవ్వాలి కదా ప్లేట్లు తిని అదే అయిపోతాయి కదా,
నీ పర్లేదు పెట్టు
ఏం పాప నాకు
చాలు.
సరిపోతుందా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సమోసాలు తయారా సిద్ధు. సిద్ధు
ఇది ఇది చూడు, బాబా పిల్లలు తెచ్చారు
సిద్ధు ఇది ఓపెన్ చేయి అక్క, ట్రేతో తెచ్చి అయ్యి ఒక్కొక్కటి అమ్మా
దేపని ముందు సొట్టు తీసేద్దాం.
ఉన్నిరా సిద్ధు సమోసాలు అక్క తీసి నువ్వు సమోసాలు పెట్టి.
అవి ముందు
సమోసాలు.
ఎక్కడి నుంచి తెచ్చావురా సిద్ధు?
మన వైట్ అండ్ వైట్
ఎక్కడ మమ్మ సమోసా తింటావా? ఇందా ఇందా
అమ్మా తవల రండి.
ఎక్కెక్కి దొద్దోటరే
ఎక్కెక్కు అయిపో
నీ ఇష్టమే. వద్దు వద్దు, రెండు రెండు.
ఉన్నాయి కేక్ కోసి
బడా బడా సరేలే.
అప్పుడు
అచ్చా పోనీ ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
No,
sweet
అయిపోయిందిరా ఐదు వందలు.
ఇప్పుడు ఇవి కూడా అంటే తెల్లారి ఆంటీకి ఇవ్వాలి నేను.
ఏ సంజు, ఒరే బద్రి పాపని తీసుకెళ్ళరా.
అమ్మా
Mama.
పాప నోట్లో ఒక చిన్న కేక్ పెట్టియండి.
ఉమ్.
అమ్మ సమోసా నాదా? దిగే నువ్వు అమ్మ.
ఏ ఉండు సిద్ధు,
దిగా, ఇవి జారిపోతుంది.
ఎలా పెట్టు.
ఏదో చిన్న పార్టీ చేస్తాం, అసలు చెయ్యము అనుకున్నాం కానీ ఏదో చిన్న సెలబ్రేషన్.
లేదు లేదే.
అంత కుల్లోడికి నేను ఎక్కడ చూడలేదు. ఛీ ఏటో తర్వాత మాట్లాడతాడంట. తినిపిస్తున్నాను తిని.
ఓలే
అది తినేసి
లటక్మని వేస్తే పటక్మని లాగించేస్తాడు వీడు. ఏంటి మరీ అంత కక్కుతూ ఉండకూడదురా, తెలిసిందా?
నోట్లో పెట్టుకుని తీరా ఎలా
ఇంకోటి పెట్టిన ఫోటో తీసుకున్నా.
అబ్బా ఫోటో వీడియో తీయడం సిద్ధు ఇంకో మొక్క అంటే పెట్టిరా, కక్కుతాడు మరి ఏడు చేస్తాం.
పెట్టిరా.
పెట్టు. మమ్మీ డైటింగ్లో ఉంది.
మొత్తం తినమన్నది.
మొత్తం కాదు, చిన్న మొక్క చిన్న చిన్న మొక్క తినే.
ఆడికి తినిపించలేదా?
ఎవరికి చిన్న
ఒరే నువ్వు ఉండిపోయారా?
తినిపించు. ఏ
కాల్ చెప్తున్నాను.
చూసావా, అందుకే ఎవరిని ఎక్కిరించకూడదు అంటారు. ప్రతి దానికి నాకు అడ్డు పెడుతుంటావు పీతల కోసం దానికోసం, అందుకే నీకు కాలు నొప్పి వచ్చింది.
నేనేంటిదా?
అందులో వీడియోలో వచ్చేస్తుంది.
కానీ రావాలని చెప్పాను. ఇచ్చేయండి రా
సిద్ధు వెళ్ళి ఇప్పు వాడు ఇస్తాడు, నువ్వు ఫోటో తీ.
సిద్ధు. ఇచ్చిరా సిద్ధు. ఏడు చేస్తున్నావు?
ఓలే నువ్వు
చుట్టకాలుస్తున్నావు, పట్టుకోరా. ఏ గ్లాసులు ఉంటుంది దాంట్లో డ్రింక్ వాటర్. అది అడుగుతాను అన్నావు.
జారి
గ్లాసు లేవే సంజు, పట్టుకో సంజు, పట్టుకో.
అందుకే జారిపోతుంది.
సంజు గ్లాస్ లేవు సంజు.
ఇంద్రా సాయి,
పిన్ని గారు హ్యాపీ బర్త్డే అండి.
నా
Hi, happy birthday.
నాది కాదురా
పిన్ని గారు హ్యాపీ
సాయి, నా నాకు చెప్పవా?
కాదు
మేరకు బోలేగా, మేరకు బోలేగా.
రూపాయి యాక్షన్ చేయబట్టి వంద రూపాయలు యాక్షన్ చేస్తాను. అవునరా
ఏంటి
इसलिए रो रहा.
ఏంటి
బద్రిగారు రా,
అగో వాళ్ళు వచ్చారు, అగో వాళ్ళు వచ్చారు.
బద్రిగారు బాబు, నువ్వు కాదు.
మిర్చి కేక్ కదా ఒక గిన్నె వేసి ఇది మొత్తం చేస్తుంది కదా.
నా ఇచ్చి మేడ మీద, మేడ మీద ఆవిడికి
అమ్మ తోలు కానీ.
ఫోన్ కావాలి.
ఇందా తూను వెళ్ళి తిను కూర్చొని.
ఆగు ఒకసారి.
और दो डाल दे
నేనే వాళ్ళే
बस है. हाँ
ఎవరికది?
సరే ఆపు. ఇచ్చి లేడమ్మా బయటికి ఇచ్చి బహార్కి ఎందైతే ఇచ్చి వెళ్ళు.
లేరా? అవు.
నాకు అందులో డౌట్ వచ్చింది.
ఏంటి
ఉందా
పేపర్ ప్లేట్లు అయ్యి అదో పైన ఉన్నాయి సార్ గ్లాస్లా
గ్లాసులు?
కప్పులే ఉన్నాయి అందులో, గ్లాసులు లేవు.
ఒక పని చేయి, అలా ఇడ్లీది గ్లాసులు ఉన్నాయి కదా, అన్నీ సేమ్ సరి సమానంగా ఉంటాయి, ఆరు ఉన్నాయి, అవి చేసి ఇచ్చి.
మూడు చాలు.
ఏ ఇంక రెండు ఇంకా మిగతావి ఉంటాయి.
లేవు.
సంజు వంద రూపాయలు ఎక్కడ పెట్టాను? అమ్మ బాగుంది, బో బాగుందంట. సాయి బద్రిగడికి ఇవ్వాలా సాయి గడికి ఇవ్వాలా? ఫస్ట్ నువ్వు తినేది కూడా నేను తీసేస్తున్నాను పో. కూర్చోమమ్మ. ఏ దానికి ఉన్నిరా.
మళ్ళీ మళ్ళీ అలా రియల్
బద్రి యూట్యూబ్లోకి వచ్చేస్తాడు.
నీటి తిన్నారా? నీటి తిన్నా. అయ్యో
కూర్చో కూర్చో కూర్చో.
నువ్వే చేస్తుంది కదా, నీటి తిన్నా.
దిగినప్పుడు దించుతాను.
ఇలా నీ ఇలా తీయచ్చు.
ఉండరా.
ఫస్ట్ బదిలీ బదిలీ అలా కాదురా, ఒకసారి గట్టి తిన్నాను మామూలుగా గట్టి తిన్నాను.
ఆడు తిన్నప్పుడు మాత్రం యూట్యూబ్లో పెట్టకండి.
అవునా? ఇప్పుడు ఇప్పుడు ఇది
ఇది బాగుంది.
అలా తీయ మాకు కూడా అలా తీయమని
అసలు మరీ యాక్టింగ్ చేస్తున్నాడు సుబ్బుగాడు. ఏంటి?
మన వాడికి
ఓ ఫ్రెండ్షిప్ డే కూడా కదా, మర్చిపోయాను నేను. బద్రి చూడరా,
ఖాళీ అయిపోయింది బాగా.
నీకు కూడా రారా
మొక్క
నాకు నచ్చింది తీసుకోవచ్చు అయితే నేను.
నువ్వు అంత సీన్ పావ మాత్రం ముట్టుకోగలరా. ఈరోజు ఈరోజు ఫ్రెండ్షిప్ డే అనమాట.
ఓకే, ఈరోజు ఫ్రెండ్షిప్ డే.
వీళ్ళిద్దరు ఏటి ఇవ్వట్లేదు కానీ నేను మాత్రం పార్టీ చేస్తున్నాను. మరి ఇగోరా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
అమ్మా ఎవడో ఇచ్చిన పార్టీకి
నాకు ఫస్ట్ కేక్ ఏమలేదు, ఇది చంపేస్తానండి, చంపేస్తాను.
ఇగో ఏడికి సమోసా మొక్క చాలు. అరే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
చూడు
నువ్వు కేక్ తిన్నావు,
సమోసా ముక్క
అది కేక్ ఇచ్చేసి నాకు సమస్య వచ్చేది.
నీకో మరి నీకు తినిపించదు.
నేను తినుకుంటా
ఆడ తినిపిస్తాను, ఆడ నోట్లో వేసేస్తాడు రా.
తినుకుంటాను రా. హ్యాపీ ఫ్రెండ్షిప్.
ఇగో మా పాప కూడా చిన్నదే కేక్ తింటుంది.
అరే జాగ్రత్త, నన్ను ఫస్ట్ కేక్ తినిపించు.
అమ్మో.